Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. పొద్దు పొద్దున్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను. నేను ప్రిన్సీని ఎత్తుకున్నానని చెప్పేసి పంతానికి వాళ్ళ నాన్న ఎత్తుకోమానని చెప్పి ఎత్తుకు ఎత్తుకునేదాకా పట్టుబట్టింది. ఇంకా చూసారా, నేను ఒక దెబ్బేస్తే తిరిగి దెబ్బేస్తుంది లక్కీ. ఫుల్ క్రాంకీ అనమాట, రౌడీ ఫెలో వాడైతే. ఇంకా చాలామంది నిన్న కామెంట్లో మా చిన్న పాప కూడా అలాగే చేస్తుందని చెప్పేసి కామెంట్ పెట్టారు. నిజంగానండి, పెద్దోళ్ళు సైలెంట్ అయితే చిన్నోళ్ళు ఫుల్ అల్లరోళ్ళు ఉంటారు, పెద్దోళ్ళు అల్లరు ఉంటే చిన్నోళ్ళు సైలెంట్ ఉంటారు, క్వైట్ ఆపోజిట్గా ఉంటారు కదా. సో అలాగనమాట. ఈ ఈరోజు వ్లాగ్ అయితే మీకైతే చాలా బాగా నచ్చింది. ముందైతే వ్లాగ్ని లైక్ చేయండి, మీకు తోచిన కామెంట్ అయితే పెట్టండి. సో ఫస్ట్ అయితే పొద్దు పొద్దునే నేను చేసుకునే పనుల దగ్గర నుంచి వెళ్ళి మధ్యాహ్నం లంచ్ వరకు నేను ఏం ప్రిపరేషన్స్ చేస్తాననేది ఈ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. వ్లాగ్ నిజంగా చెప్తున్నాను, మీకు అయితే బాగా నచ్చింది. ఎలా అనిపించింది ఏంటనేది మీరు కూడా ఖచ్చితంగా కామెంట్ పెట్టాలి. లైక్ కానీ ఏదైనా హార్ట్ సింబల్ కానీ పెట్టినా, స్మైల్ సింబల్ పెట్టినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రిన్స్ని అయితే లేపి లేవగానే ఫస్ట్ బాత్రూంలోకి పంపించేశాను. తను పాటీ కానివ్వండి, బ్రష్ కానీ చేసుకున్న తర్వాత పిలిసిద్ది, నేను కానీ నాగి కానీ వెళ్ళి స్నానం అయితే చేపిస్తామన్నమాట. ఇంకా స్నానం చేసి అయిపోయేలోపు పాలైతే వేడి చేసి పాలలో కొంచెం బూస్ట్ అయితే కలిపిస్తున్నాను. ఒక్కొక్కసారి బెల్లం పాలు ఇస్తున్నాను, ఒక్కొక్కసారి బూస్ట్ అవి కలిపిస్తున్నాను. అండ్ నట్స్ పౌడర్ కూడా ఉంది, నేను ఇంట్లో ప్రిపేర్ చేసింది, ఆ పౌడర్ అయినా కలిపి ఇస్తాను. ఈరోజు అయితే బూస్ట్ కలిపి ఇచ్చాను. ప్రిన్స్కి ఇచ్చినప్పుడే లక్కీ కూడా ఒక చిన్న గ్లాస్ అయితే కలిపి ఇస్తున్నాను. సో తను పొద్దు పొద్దున్నే పాలు తను కూడా తాగేస్తుంది అనమాట. ఇంకోటి, పాలతోని చాలా తిప్పలైపోతుంది. ప్యాకెట్ పాలు ఎక్కువగా తాపుతున్నా కూడా నాకు నాకే కొంచెం భయం వేస్తూ ఉందన్నమాట. తాగించొద్దు తాగించొద్దు వద్దు గేదె పాలు అని. ఇంతకుముందు గేదె పాలు పోయించుకుంటే ఒకసారి మంచిగా పోస్తున్నారు, ఒకసారి మంచిగా పోయట్లేదు, దానివల్ల అనమాట. ఇక్కడ ప్రిన్సీ ఏదో స్నాక్స్ గురించి వాళ్ళ నాన్నకి చెవులో ఏదో గుసగుస చెప్పింది. ఇంకేమో చెప్పడం చూసి వెంటనే లక్కీ కాడు కూడా ఏదో తూతు మాత్రం అయితే చదువుతూ ఉన్నాడు అనమాట. ఇంకా వీడియో తీద్దామన్న టైంకి వాడు చేయడం మానేశాడు. సో తను ఏమైనా చెప్పిద్దాం అని చెప్పేసి కావాల్చుకొని నాకి కదిలిస్తే చెప్పాడనమాట. సో అది ఇంకా పిల్లలతో అయితే అలా టైం స్పెండ్ చేసాము. ఈరోజు ప్రిన్స్ అమ్మని ఆధార్ కార్డ్ జిరాక్స్ కాపీ తీసుకురమ్మన్నారు, అదే వెతికి ఇచ్చారనమాట. ఎంత బుడ్డిగా ఉందో అందులో. సో జిరాక్స్ తీయించమని ఒరిజినల్ కార్డు ఇచ్చాను. ఇంకా తనైతే స్కూల్లో దింపేసి వచ్చారు మా ఆయన. రెడీ చేశాను, జుట్లు వేసాను, పాలు తాపిచ్చాను, టిఫిన్ ఏం చేయలేదు, బాయిల్డ్ ఎగ్ తిన్నది, ఇంకెళ్ళిపోయింది అనమాట. ఇంక ఈరోజు లంచ్కి ఏం ప్రిపేర్ చేస్తున్నాను, మేము తినడానికి బ్రేక్ బ్రేక్ఫాస్ట్ ఏం చేసుకున్నాం అనేది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. తను వెళ్ళిపోగానే ఫస్ట్ తనకి లంచ్ అయితే ప్రిపేర్ చేసి పెడతాను, ఇంకా టెన్షన్ ఉండదు. ఒకవేళ మ్యాగీ ఉన్నారనుకోండి ఇచ్చేసి బయటికి వెళ్ళిపోతారు. ఒకవేళ లేకపోతే ఆ వెళ్ళే టైం వరకు రెడీగా ఉందనుకోండి తీసుకుని గబాలను వెళ్ళి తినిపించేసుకొని రావచ్చు అన్న ఉద్దేశం అనమాట. అందుకే తను స్కూల్కి వెళ్ళిపోగానే ఫస్ట్ లంచ్ ప్రిపరేషన్స్ చేసుకుంటాను నేను. ఇంక ఈరోజు అయితే లంచ్లోకి ప్రిన్స్ అమ్మ పులిహోర కావాలంది, మా ఆయన కూడా పులిహోర తింటాను అన్నారు. సో మాకు బ్రేక్ఫాస్ట్గా ఆవిడకి లంచ్గా రెండింటికి యూజ్ అవుద్దని చెప్పేసి ఫస్ట్ పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. పులిహోర చేస్తాను, ప్లస్ కూర కూడా వండే వండేస్తాను అనమాట. ఇంకా మీకు ఎదురుగా ఎట్లే గ్రీన్ టీ <laughs> ప్యాకెట్స్ కనపడుతున్నాయి కదా, అవి మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకున్నానండి. రోజు ఎర్లీ మార్నింగ్ టీ తాగకుండా అది తాగుదామని చెప్పేసి నిదానంగా టీ అలవాటు అనేది మార్చుకు అదే మానేద్దాము అని చెప్పేసి అయితే అది కూడా తెచ్చుకున్నాను. అండ్ జీరా కూడా లైట్గా వేపేసేసి పొడి పట్టాలి, లైట్గా వేపి పక్కన పెట్టుకున్నాను. అది కూడా ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో తాగుదామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. మనకేమన్నా బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటే పోయిద్దంట. సో అందుకనే మీరు అబ్జర్వ్ చేశారా, పొట్ట కొంచెం తగ్గిపోయింది. మొన్న ఈవెంట్లో శారీ కట్టుకున్నప్పుడు కనపడిన పొట్ట కంటే ఇప్పుడున్న పొట్ట చాలా తక్కువ అనమాట. అది ఎందుకు వచ్చింది ఏంటనేది కూడా నా హెల్త్కి సంబంధించిన అప్డేట్ చెప్పమని చాలామంది అన్నారు. సో షూర్గా నేను నెక్స్ట్ వీడియో అదే మీకు పోస్ట్ చేస్తాను. నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటి, దాని సింటమ్స్ ఎలా ఉంటాయి, ఎలా ఉంది నాకు ఇప్పుడు ఎలా ఉంది అనేది ఆ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. కా టోటల్గా అదే వీడియో పెట్టను, ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అలా పెడతాను. మిగిలిందంతా నా డైలీ రొటీన్ వ్లాగే మీతో షేర్ చేసుకుంటాను. ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎవరికన్నా గుర్తు అంటే కొంతమందికి కొన్ని సింటమ్స్ కనిపించినా కూడా అది హెల్త్ ఇలా పాడవడం వల్ల ఇలా అనిపిస్తుంది అని చెప్పేసి ఏమంటారు గ్రహించలేరు అనమాట. సో నేను చెప్తే కొంతమందికి కాకపోతే కొంతమందికైనా లేడీస్కి యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో చెప్దామని అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ నా పులిహోర పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. సో నేను తాలింపు వేసేసాను. దీంట్లో నేను ఎక్కువగా పచ్చెనపప్పు, శనగగుళ్ళు అండ్ మినపప్పు వేస్తాను అనమాట. అవి మంచిగా టేస్ట్ తగులుతూ ఉంటాయి. నాకు ఇట్లా అన్నీ పచ్చిమిరపకాయలు అవి వేసినా కూడా క్రిస్పీగానే ఉంటాయి. నిమ్మరసం అయితే నేను నూనెలోనే పోసేస్తాను, చాలా టేస్టీగా వస్తుంది. కొంతమంది చేదెక్కిద్ది అంటారు కానీ నాకైతే ఇప్పటికొచ్చి ఒక్కసారి కూడా చేదెక్కలేదు. ఇదేంటంటే నిమ్మరసం మంచిగా పచ్చిమిరపకాయలు కూడా పట్టేసి ఉప్పు ఉప్పుగా మంచిగా పుల్ల పుల్లగా బాగుంటాయి. అండ్ రైస్తో పాటు పచ్చిమిరపకాయలు కూడా నమలేసి తినొచ్చు అనమాట. అందుకే నేను ఎప్పుడు చేసే ప్రాసెస్ ఇదే, ఎప్పుడు ఇలాగే చేస్తాను. ఇంకా ఇంగువ ఉందంటే ఇంగువ కూడా కొంచెం చల్లుతాను అనమాట. సో ఇంగువ లేదు, అది లేకుండా మొత్తం అయితే చేసేసాను. కరివేపాకు ఇంట్లో ఉంది, మర్చిపోయాను, చూసుకోలేదు, వేసుకోలేదు, తర్వాత గుర్తొచ్చి అయితే వేసేసాను అనమాట. ఫైనల్లీ పులిహోర పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంక ఇప్పుడు కర్రీ అనమాట. ఈరోజు నేను కర్రీ వచ్చేసి టమాటా ఎగ్ కర్రీ చేస్తున్నాను. టమాటోస్ అంటే సరిగ్గా ఉడకట్లేదని మా ఆయన ఆ కూర చేసినప్పుడు ఎప్పుడు పేచీ పెడుతున్నాడు, అందుకనే అది వేరే డిఫరెంట్గా చేద్దాం అనుకుంటున్నాను. ఎలా చేశాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ నేను అక్క దగ్గరికి వెళ్ళాను, నన్నమ్మక్క దగ్గరికి, ఏం కర్రీ చేసిందో అడగడానికి. సో అక్క పాలకూర చుక్కకూర కర్రీ చేసింది. నాకు ఆ కూర అంటే చాలా ఇష్టము. నేను వచ్చేలోపు నాగి అయితే పులిహోర పెట్టేసుకొని తినేస్తున్నారనమాట. ఆయన బయటికి వెళ్ళే పని ఉంది షాప్ దగ్గరికి. సో పొద్దున్నే రెడీ అయ్యాడు, ఆయన గంట సేపు పనే. సో అలా వెళ్ళి ఇలా వచ్చేస్తా అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా ఆయన తింటుంటే నేను కూడా ఆ కూర వేసుకొని రైసే తినేసాను, టిఫిన్ చేయలేదు ఇంకా, అంటే పులిహోర తినలేదు. సో అన్నమే తినేసాను. మధ్యాహ్నం అన్నంతో పాటు పులిహోర తిన్నాను నేను. సో ప్రిన్స్ అమ్మకు కూడా క్యారేజ్ కట్టేశాను, నువ్వు వెళ్తూ వెళ్తూ ఇచ్చేసి వెళ్ళు, మళ్ళీ నాకు వెళ్ళాలంటే అవ్వదు అని చెప్పేసి అన్నాను. సరే టీ పెట్టు, టీ తాగేసి వెళ్తాను అంటే టీ అయితే పెట్టాను అనమాట. ఇంకా టీ పెట్టేసి ఆయన పంపించిన తర్వాత ప్రిన్స్కి కూడా క్యారేజ్ ఇచ్చాను కాబట్టి చాలాసేపు రెస్ట్ తీసుకున్నానండి. చాలా అంటే చాలాసేపు రెస్ట్ తీసుకున్నాను. ఈలోపు హుసేన్ బి అక్క కూడా వచ్చింది. అక్క రోషన్కి క్యారేజ్ ఇవ్వడానికి వచ్చిందనమాట. సో అక్క కూడా కాసేపు కూర్చుంది, టీ తాగింది. అక్క వెళ్ళింది, ఇటు నాగి కూడా వెళ్ళారనమాట. అదే కొత్త ఇంటికి టైల్స్ కూడా వెళ్ళాలి అని చెప్పేసి అన్నారు. ఈరోజు త్రీ థర్టీకి టైల్స్ వస్తాయని చెప్పేసి కూడా చెప్పారనమాట. సో అవి వాటి గురించి మాట్లాడి డబ్బులు కట్టేసి అవి ఇటు పంపించేసి షాప్ దగ్గర పని చూసుకొని వస్తా అని చెప్పేసి అన్న అన్నారనమాట. ఇంకోటి విలాచి ప్యాకెట్ ఎప్పుడో ఓపెన్ చేసి ఉంచానండి. సో అది గాలిపోతే దాని స్మెల్ అది పోయిద్దని చెప్పేసి ఇంకా ప్యాకెట్ కాఫీ పొడిది చిన్నది గాజుది జారు ఉంటే అందులో అయితే వేసేసి క్యాప్ పెట్టేశాను అనమాట. ఇంకా ఇదిగోండి చాయ్ అయితే తాగుతున్నాము. అక్క వచ్చింది, ఇంకా అక్కతో మాట్లాడుతున్నాను. అక్క కూడా చాయ్ ఇచ్చేసాను, అక్క కూడా తాగుతూ ఉంది. ఇంకా అలా అక్కతో కాసేపు మాట్లాడిన తర్వాత అక్క ఇంటికి వెళ్ళిపోయింది. ఇంకా నేను కర్రీ ప్రిపరేషన్స్ అయితే చేశాను. నాగి వెళ్ళొచ్చిన తర్వాత ఇదిగోండి మళ్ళీ నేను వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. అప్పటిదాకా ఫుల్ అండ్ రెస్ట్లో ఉన్నాను అనమాట. ఫుల్ నీరసం ఉంటుంది, నీరసం తగ్గడానికి కూడా చాలామంది చాలా చెప్పారు. ఇదిగోండి బ్లెండర్ అయితే నేను అగారో వాళ్ళది పర్సనల్ బ్లెండర్ అయితే యూజ్ చేస్తున్నాను టమాటో ప్యూరీకి. ఇందులో త్రీ జార్స్ ఉంటాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుద్ది. ఇది ఒక్క ప్రోడక్ట్ మన ఇంట్లో ఉంది అని అంటే చాలా వాటికి యూజ్ చేసుకోవచ్చు. లైక్ చట్నీస్కి కానివ్వండి, ప్యూరీస్కి కానివ్వండి, ఆ జ్యూసెస్కి, పల్పీస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. సో దీని డీటెయిల్స్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. అగారో పర్సనల్ బ్లెండర్ అనమాట, చాలా బాగుంది. ఇంకా ప్యూరీ రెడీగా ఉంది కదా, కర్రీ అయితే పొయ్యి మీద వేస్తున్నాను. నిజంగా చెప్తున్నాను, ఈరోజు ఎంత నీరసంగా ఉందంటే, ఎంత బద్ధకంగా ఉందంటే ఇంక ఈ పనులు ఏం అవ్వవులే అని చెప్పేసి రెస్ట్ తీసుకున్న టైం అనమాట. లేదు లేదు ఇలాగే ఉంటే ఇంక ఈ రోజు అంతా ఇలాగే ఉంటుందని చెప్పేసి ఓపిక తెచ్చుకొని ఒక పట్టుదలతో అన్ని పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను అనమాట. సో ఒక్కోసారి అంతే, ఇంకా లేదులే ఇంకా అవ్వదులే ఇప్పుడు తర్వాత చేసుకుందాం తర్వాత చేసుకుందాం అంటే ఇంకా అది ఎప్పటికో అయిపోతుంది. లేదు చేసుకుందాం చేసేసుకుని పడుకుంటే అయిపోయిద్ది కదా అని చెప్పి చేసుకుందాం అనుకోండి, ఆ పనులు తొందరగా కంప్లీట్ అవుతాయి. నాకు ఒక్కొక్కసారి ఏంటంటే బద్ధకం ఉండి అట్లా పడుకుంటా కదా, పడుకున్నప్పుడు కూడా ఆ పనులన్నీ కళ్ళు వస్తూ ఉంటాయి అనమాట. ఇంకా బట్టలు ఉతకాలి, లే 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 అంట్లు తోమాలి, లే లే అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. అందుకే పనులన్నీ కంప్లీట్ చేసుకొని పావు గంట పడుకున్న ప్రశాంతంగా పడుకుంటానమాట. సో ఇంకా అలా అనమాట.
ఇంకా ప్యూరీ అయితే రెడీ అయిపోయింది కదా. గుడ్లు కూడా అప్పుడే పొయ్యి మీద పెట్టేసాను, ఉడికిపోయాయి. అవి చల్లారిన తర్వాత వాటి పొ పెంకులు మొత్తం తీసేసాను. ఇంకా కర్రీ అయితే టమాటాలు వేసే ప్లేస్లో నేను ప్యూరీ వేస్తాను అంతే, కానీ చాలా టేస్టీగా వస్తుంది. తొక్కలేం తగలవు కాబట్టి మంచిగా అన్నంలో కలిపేసుకొని టేస్టీగా తినేయచ్చు అనమాట. ఏ ముక్క కూడా వేస్ట్ అవ్వదనమాట. సో అలా ఇష్టం. ఒక్కోసారి ఉల్లిపాయను కూడా ప్యూరీ చేసేస్తాను. సో మీరు ఎలా చేస్తారు ఏంటనేది, ఇంకేమైనా డిఫరెంట్ పద్ధతులు ఉంటే మాత్రం ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. ఇంకా పర్సనల్ వర్క్స్ చాలా ఉన్నాయి. పర్సనల్ అంటే లైక్ ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయింది కదా, చాలా అంటే చాలా పనులు ఉన్నాయి. సచివాలయంకి వెళ్ళి చాలా మార్పులు చేర్పులు చేస్తూ ఉన్నారనమాట. మీ సైడ్ కూడా వర్క్ అనేది స్టార్ట్ అయిందా లేదనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. లైక్ క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు పెద్దవాళ్ళతో సహా అందరు తీసుకోవడం కానివ్వండి, పిల్లలకి అమ్మ ఒడి, లేదా ఇంట్లో గృహిణీలు ఉంటారు కదా వాళ్ళకి కూడా నెలకి పదిహేను వందలంట. ఆ స్కీమ్కి కూడా చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయిలేండి. సో వాటికి అప్లై చేసుకునే వాళ్ళు వాటికి ఇలా చాలా ఉన్నాయి. వాటి గురించి సచివాలయం నుంచి కాల్స్ కూడా వస్తూ ఉండే అనమాట. ఈరోజు వెళ్ళి ఆ పనులు కూడా చూసుకోవాలి. కుదిరితే ఇవాళ వెళ్తాను, లేకపోతే ఫ్రైడే రోజన్నా వెళ్దామని చెప్పేసి అయితే వెయిట్ చేస్తున్నాను అనమాట. మీ సైడ్ ఈ పనులన్నీ స్టార్ట్ అయ్యాయా లేదా, ఏమున్నాయి ఏంటనేది ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. దీంట్లో ఒకరిద్దరు కూడా అంతకుముందు కామెంట్ చేశారు, నేను వాలంటీర్ని, మీకు పలానా వస్తుంది చూడండి అని చెప్పేసి నా ప్రెగ్నెన్సీ టైంలో పెట్టారనమాట. అండ్ ఇద్దరు ఆడపిల్లలు ఉన్న వాళ్ళకు కూడా డబ్బులు పడతాయని చెప్పేసి చెప్పింది కూడా మన సబ్స్క్రైబర్స్. దాని తర్వాత నేను కనుక్కుంటే అది నిజమే, అప్పుడు అప్లై చేసింది కూడా అలాగే అనమాట. సో అది కూడా రన్ అవుతుందంటే ఇద్దరు ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి మనీ కూడా పడతాయండి, సిక్స్ థౌజండ్ రూపీస్. ఎవరికైనా తెలియకపోతే తెలుసుకుంటారని చెప్పేసి ఈ వ్లాగ్లో అయితే అది కూడా మెన్షన్ చేస్తున్నాను. ఇంకా కూర పొయ్యి మీద వేసిన తర్వాత అది మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపు పొద్దున్న తోమేసిన అంట్లన్నీ సర్దేసుకున్నాను. సో స్పూన్లు గరిటెలన్నీ అలా టేబుల్ మీద పెట్టేశాను, తర్వాత పెడదామని. ఇంకా లాస్ట్కి ఎప్పుడుకో పెట్టేశాను అనమాట. ఇంకొకటి ఇది maxi type full length frock type top అనమాట. ప్యాంట్ వేసుకోలేదని చెప్పేసి ఎవరన్నా పెడతారేమో, అంతకుముందు ఒక వ్లాగ్లో పెట్టారు, అందుకే చెప్తున్నాను, ఇది కూడా చెప్పుకోవాల్సి వస్తుంది. నేను షార్ట్ లెంత్ ప్యాంట్ అయితే వేసుకున్నానండి. సో అది మీకు అది కనపడకపోవచ్చు, సో కనపడిందో కనపడలేదో కూడా తెలియదు, మళ్ళీ ఆ మాట చెప్తారేమో అని చెప్పేసి ముందే నేను చెప్తున్నాను అనమాట. ఇంకా బెడ్షీట్స్ అయితే మార్చాలండి. సో వీక్లీ వన్స్ మార్చేదాన్ని కాస్త టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఒకసారి మారుస్తున్నాను. సో ఇంక ఈ లేజినెస్ అంతా పక్కన పెట్టేసేయాలి. ఎప్పటికప్పుడు ఇంతకుముందు ఎలా చేసుకున్నాం అలా చేసేసుకోవాలి చకచక పనులు. ఫస్ట్ ఇంత లేజినెస్ రావడానికి, ఈ పని తర్వాత చేసుకుందాంలే అన్న ఆలోచన రావడానికి మెయిన్ రీజన్ కొత్తిల్లు. కొత్తిల్లు మీద హోప్స్ పెట్టేసుకొని ఉన్నిల్లుని బాగా నెగ్లెక్ట్ చేశాను అనమాట. ఇంకా నేను పని చేస్తూ ఉంటే లక్కీగాడు వచ్చేసి వాడి పని వాడు చేస్తూనే ఉంటాడు, ఎప్పుడు డిస్టర్బ్ చేసే పని అనమాట. సో అలాగే డిస్టర్బ్ చేస్తూ ఉండే అనమాట. ఇంకా గబగబా పిల్లో కవర్స్ అన్నీ మార్చేసాను, బెడ్షీట్ మార్చేసాను. దివాన్ కాట్ బెడ్షీట్ కూడా మార్చాలి కానీ అవ్వలేదు, అది రేపు చేస్తాను. ఎందుకు ఏంటనేది మీకు వీడియో ఎండింగ్లో చెప్తాను. ఇంకా ఇంటి పని ఎంతవరకు వచ్చింది ఏంటి అని అడిగే వాళ్ళకి మన ఛానల్ అనున్యాగిలో రెగ్యులర్గా దానికి సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూడండి. చూస్తున్న వాళ్ళు ఉంటే అక్క నేను ఆ ఛానల్ కూడా ఫాలో అవుతాను, ఆ వీడియోస్ కూడా చూస్తానని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఖచ్చితంగా అడుగుతారు ఈ టాప్స్ ఎక్కడ తీసుకున్నారు అక్క ఏంటి అని. సో ఎన్ని డీటెయిల్స్ ఒక షార్ట్ వీడియోలో రేపు టూ ఓ క్లాక్కి పోస్ట్ చేస్తాను, ఒకసారి చూడండి మీరు. చాలా బాగున్నాయి ఫీడింగ్ టాప్స్ ఇవన్నీ నేను వేసుకున్నవి. రీసెంట్గా ఒక పేజ్లో అయితే ఒక ఫైవ్ టాప్స్ అలా తీసుకున్నాను. ఇదిగోండి మ్యాట్స్ అన్ని డస్ట్ పట్టిపోయి అసలు గాలి రావట్లేదు. సో ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను. ఇదే ఫస్ట్ టైం నేను మ్యాట్లు తీయడం అనమాట. సో మా ఆయనకి చెప్పి చెప్పి వారం తర్వాత ఏమే వారం రోజుల నుంచి నాకు చెప్పే బదులు నువ్వు చేసుకోవచ్చుగా అన్నాడు. సో ఏందో ఫస్ట్ సారి ఒకసారి నువ్వు చూపించావంటే రెండోసారి నేను చేసుకుంటాను, నిన్ను అడగను కదా అంటే ఇదిగో ఇలా తీయి, ఇలా పెట్టు, ఇలా చెయ్యి అని చెప్పేసి అన్నారు. సో వెంట వెంటనే నేను తీసేసాను, క్లీన్ చేసేసాను. ఇలా బ్లోయర్తో అయితే మొత్తం వాటర్ అంతా పోయేలాగా ఎండబెట్టేసాను అనమాట. చాలా ఈజీ, ఇంట్లోనే మనమే చేసేసుకోవచ్చు, వాళ్ళ మీద డిపెండ్ అవుతే గాలి అది ఏమి రాదనమాట. క్షణం పని అంటే ఒక ఐదు నిమిషాల పని, దాన్ని కూడా మా ఆయన వారం రోజులు సాగదీసి వాళ్ళు నాతోనే చేపించేశారు అది కూడా. సో ఇవాళే నీరసంగా ఉంది, బద్ధకంగా ఉందంటే ఇవాళే ఎక్కువ పనులు అయిపోయినాయి అనమాట నాకు. సో అలా మ్యాట్ ఏసీ మ్యాట్స్ కూడా మొత్తం క్లీన్ చేశాను. సో వీటిలో డస్ట్ ఎక్కువగా ఉన్నా కూడా ఏసీ కూలింగ్ అనేది రాదనమాట. సో మా అమ్మోళ్ళ దగ్గర చలి కూడా స్టార్ట్ అయిందంట. ఇక్కడేమో ఎండలు ఇంకా విపరీతంగా ఉన్నాయి, అసలు కొంచెం కూడా చల్లదనం అనేది లేదనమాట. ఇంకా మెయిన్ టాస్క్ ఏంటంటే ఈరోజు నేను పెట్టుకుంది పెద్ద పని, ఇవాళ నేను ఇది కంప్లీట్ చేయాలని పెట్టుకుంది చెప్పుల స్టాండు క్లీన్ చేయడం అనమాట. చాలా మంత్స్ అయిపోయింది దీన్ని ముట్టుకోక. ఎలాగో వెళ్ళిపోతాం ఇంకొక నెల ఇంకొక రెండు నెలలు అని ఇప్పటికే ఐదు నెలలు మా ఇల్లు స్టార్ట్ చేసి ఫిబ్రవరిలో స్టార్ట్ చేశారు. ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూలై, ఇది ఆరో నెల అనమాట. సో ఈ ఆరు నెలలుగా చెప్పుల స్టాండ్ ముట్టుకుందే లేదు. ఇంకో వద్దు, అది ఎప్పటికో వద్దు అయినప్పుడు అందులోకి ఇంకా క్లీన్ చేసుకుని వెళ్ళొచ్చులే, ఫస్ట్ వీటిని ఉన్న ప్లేస్లో క్లీన్గా ఉంచుకుందాం అన్న ఉద్దేశంతో రోజుకు ఒక ఏమంటారు పోర్షన్ అయితే క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. అలా ఈరోజు ఇదిగోండి చెప్పుల స్టాండ్ క్లీన్ చేయాలనుకున్నాను. చాలా చెప్పులు, పాత చెప్పులు ఉన్నాయి, బల్లి కనిపించిందండి. అబ్బో బల్లిది ఒక స్టోరీ ఉంది, మళ్ళీ ఇది చెప్తే అది మర్చిపోతానులేండి. ఇంకా పాత చెప్పులు అని చెప్పాను కదా, సో పాత చెప్పులు అప్పుడో ఇప్పుడో తెగిన చెప్పులు వాటికి గమ్ పెట్టొచ్చు, ఎవరైనా వస్తే కుట్టియొచ్చు అని దాపెట్టిన చెప్పులు అలాగే ఉంటున్నాయి కానీ ఎవరు రావట్లేదు, కుట్టించట్లేదు, గమ్ పెట్టినా ఆగట్లేదు అనమాట. ఇంకా అలాంటి చెప్పులన్నీ ఈరోజు మనసుని కొంచెం గట్టి చేసుకొని పడేసాను అనమాట. నేను చెప్పులు సర్దుతూ ఉంటే ఒకటే వచ్చి లక్కీ కాలు పెడతా ఉంది. సరేలే ఆమెకెందుకు వేసుకోవాలనిపించింది కదా అని చెప్పేసి ప్రిన్స్ అమ్మాయి చిన్నప్పటి చెప్పులు ఉంటే వేసాను. ప్రిన్సీ కూడా మేము ఫస్ట్ నుంచి తీసుకున్న చెప్పులన్నీ అలాగే ఉన్నాయి. సో ఆ చెప్పులు కూడా అలా ఉంచేసాను, లక్కీ గడికి పనికొస్తాయి అని చెప్పేసి. షూస్, చెప్పులు తొందరగా ఏ వస్తువు నేను తీసి పారేయనండి, మన కష్టార్జితంతో కొనుక్కున్నాయి కదా. సో ఎక్కువ పెట్టి కొనుక్కోను, కొనుక్కున్నవి కొంచెం పాడైపోతే వాటిని రిపేర్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో అలా ఉంచేస్తాను. ఈరోజు మాత్రం ఇవన్నీ వద్దు ఇంకెప్పటికి అవుతాయో అని చెప్పేసి చాలా వరకు ఒక నాలుగైదు జతల వరకు అయితే చెప్పులు పడేసాను అనమాట. ఇంకా అవి అంటుకోవు, ఇంకా పనికి రావు అనుకుని అయితే చాలా వరకు పడేసాను. ఇదిగోండి పనికొచ్చేవి దుమ్ము పట్టి ఉన్నాయి, అవన్నీ దులిపేసి కడిగేస్తే పోతుంది. కానీ ఇంక ఇప్పుడు ఆ పని పెట్టుకుంటే మొత్తం రొచ్చు రొచ్చు అయిద్ది అనమాట. సో ఇవాళ దులిపేసి చెప్పులు ఏ పనికొస్తాయి పక్కన పెట్టేసుకుని చెత్త అంతా ఎత్తిన తర్వాత రేపు పంపులు వస్తాయి చూడండి, అప్పుడు వాటర్ కొట్టేసామనుకోండి మంచిగా క్లీన్ అయిపోతాయి అనమాట. సో ఆ ఉద్దేశంతో ఇవాళ మొత్తం దులిపేస్తున్నాను అంతే, ఇంకా కడగడం అలాంటివి ఏం చేయట్లేదు. దులిపేసి ఇంకా ఎవరి చెప్పులు వాళ్ళకి, ఏ షెల్ఫ్ ఎవరికి వాళ్ళకి, అంటే రోజువారీ ఒక దగ్గర, నావి అప్పుడప్పుడు బయటికి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి వాడే చెప్పులు ఒక దగ్గర, మా ఆయన షూస్ అన్నీ ఒక దగ్గర, శాండిల్స్ ఒక దగ్గర, అట్లా పిల్లలు ఒక దగ్గర, అట్లా మొత్తము తనైతే ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట. ఈరోజు నేను రోజువారీ పనులతో పాటు ఈ చెప్పుల స్టాండ్ అంతా నీట్గా క్లీన్గా సర్దుకున్నాను అనమాట. కొంచెం సాటిస్ఫైయింగ్గా ఉంది. లక్కీ గాడికి అక్క అన్నం తినిపించింది అన్నాను కదా, తర్వాత వాడు ఒక నిద్ర కూడా తీసి లేచిన తర్వాత నేను చేసే పనుల్లో నాకు హెల్ప్ అయ్యాడనమాట. నాగి బయటికి వెళ్ళారు, నేను కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాను అన్న చూడండి, అప్పటికి బాగానే పడుకొని ఉంది ప్రిన్స్ లక్కీ. ఇంకా అందుకే వాడికి స్నానాలు అవి అయితే ఇంకేం అవ్వలేదు. ఇదంతా క్లీన్ చేసిన తర్వాత ఇంకా వాడికి స్నానం చేపించేసి నేను కూడా చేద్దామన్న ఉద్దేశంతో ఇంకా అలా ఉన్నాము. మధ్యాహ్నం అవుతుంది, ఇప్పటిదాకా మేము స్నానాలు అలాంటివి కూడా ఏం లేవు. నేను మెయిన్ ఇదంతా క్లీన్ అయిన తర్వాతే స్నానం చేయాలి, మళ్ళీ స్నానం చేసిన తర్వాత ఈ పనులన్నీ మొదలు పెట్టుకోలేము, చేయలేము అన్న ఉద్దేశంతో ఇంకా స్నానం అదైతే ఏం చేయలేదు. ఇంకా నన్నెమ్మక్క ఉంది కదా, మా అక్క పెద్దక్క వచ్చిందిగా, అక్క వాళ్ళు సాయిబాబా టెంపుల్కి వెళ్తున్నారంట. సో నన్ను వస్తావా అని అడిగింది. ముందు చెప్పుంటే ఇంట్లో గుడ్డు కూర వండేదాన్ని కాదు, చక్కగా బెడ్షీట్స్ అవన్నీ మార్చాను, ఇల్లంతా ఊడ్చేసాను తుడిచేసాను, కానీ గుడ్డు కూర వండాను. సో ముందు చెప్పుంటే ఆ కూర కాకుండా వేరే కూర వండుకొని హ్యాపీగా వెళ్ళి వచ్చేదాన్ని. సో లేట్గా చెప్పేసింది, వాళ్ళంతా వెళ్ళారు, నేను ఒక్కదాన్ని వెళ్ళకుండా ఆగిపోయాను అనమాట. అలా వాళ్ళైతే బాబా టెంపుల్కి వెళ్ళారు, నేనైతే ఇంట్లో ఉన్నాను, నా పనులు అయితే చేసుకుంటున్నాను. మొత్తానికి అయితే చెప్పులు పనికిరాని అన్నీ పక్కన పడేసానండి. ఇంకా దీనిపైన కూడా పనికిరాని చెత్త అంతా అలా ఆగిపోయింది, ఆ చెత్త కూడా తీసి పడేసానండి. లైక్ క్లాత్స్ కానివ్వండి, మాది పాత కారులో వేసిన మ్యాట్ కానివ్వండి, పనికిరాని అంటే పా పని చెయ్యని దాని హీటర్ హీటర్ అది కూడా ఉంటే అది అలాంటివన్నీ పడేసాను అనమాట. ఇంక ఇవన్నీ దాచి దాచి వాళ్ళకి పడేసాను నేను. అంతే, వస్తువు అంత తొందరగా పడేయను. ఇంతకుముందు ప్లాస్టిక్ డబ్బాలు కూడా పడేయాలంటే మనసు అస్సలు ఒప్పేది కాదనమాట. కానీ ఇప్పుడు సోషల్ అవేర్నెస్ అనేది ఎక్కువైపోయింది, హెల్త్ కాన్షియస్ కూడా ఎక్కువైపోయింది.
కొంచెం
కాబట్టి అలాంటివి వద్దు, అలాంటివి వాడకూడదు, ఇలాంటివి చేయకూడదు అన్న ఇది మైండ్లోకి వచ్చింది. కాబట్టి ఆ వెంటనే ఇది వద్దు, ఇలాంటివి వాడొద్దు అన్న ఉద్దేశంతో గబాలన గట్టి చేసుకుని పడేస్తున్నాను. కానీ ఇంతకుముందు ప్లాస్టిక్ కూడా దాపెట్టి దాపెట్టి ఉంచేదాన్ని అనమాట. సో ఇదిగోండి మొత్తం అవన్నీ క్లాత్లో కట్టేసి పైన పెట్టేసాను. ఇదంతా ఒకసారి చీపురు కూడా వేసుకొని వచ్చాను, నీట్గా సర్దేసుకున్నాను అనమాట. మెయిన్ ఆ వాషింగ్ మిషన్ దగ్గరికి వెళ్ళడానికి కూడా చాలా ఇరుగ్గా ఉండేది అక్కడ ఉన్నప్పుడు చెప్పుల స్టాండ్, ఇప్పుడైతే ఫ్రీ అయిపోయింది. ఇంకా పని అయిపోయింది కదా, ముందు లక్కీ గడికి స్నానం చేయించాలి. ఇంకా వాడికైతే స్నానం చేయించి తర్వాత నేను కూడా ఫ్రెష్ అయ్యాలి. వాడు హాయ్ చెప్పమంటే ఎంత చక్కగా హాయ్ చెప్తాడు, ముద్దు పెడతాడు, హాయ్ అంటాడు, మంచిగా మాట్లాడుతున్నాడు. ఏమో ప్రిన్స్కి అయితే తొందరగా వచ్చాయి మాటలు. ఇది చాలాసార్లు మీకు చెప్పాను, మళ్ళీ అనిపిస్తుంది. వీడైతే ఇంకా తొందరగా మాట్లాడట్లేడు. నేను వీడితో హాయ్ చెప్పు మాట్లాడు అని అంటుంటే కోళ్ళని కుక్కల్ని పిలుస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా వీడి పని అయిపోయింది కానీ నాగి కప్ప చెప్పి నేనైతే వెళ్ళి స్నానం చేసి వచ్చాను అనమాట. ఎలా అనిపించిందండి వ్లాగు, ఏమైనా చేంజ్ అనిపించిందా లేదనేది కామెంట్ చేయండి. ఆయిల్ గురించి అడుగుతున్నారు కానీ నా హెయిర్ ఆయిల్ ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. రేపో ఎల్లుండో వ్లాగ్లో అది కూడా వచ్చేసిద్ది.
నా హెల్త్ గురించి అండ్ హెయిర్ ఆయిల్ గురించి అయితే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. మీతో కాకపోతే ఎవరితో చెప్పుకుంటాను చెప్పండి. మంచైనా చెడైనా మీరు తిట్టినా కొట్టినా కూడా నేను మీతోనే పంచుకుంటాను. మీరే నా ఫ్యామిలీ అనమాట. సో ఇంక ఇలా ఫ్రెష్ అయిన తర్వాత జడైతే వేసుకున్నాను. తర్వాత కొంచెం లైట్గా పౌడర్ అయితే రాసుకున్నాను అనమాట. <laughs> ఎలా ఉంది నా లుక్, బాగుందా లేదా అనేది కామెంట్ చేయండి. కొత్త డ్రెస్ కాదు, కాకపోతే ఇలా ఫ్రెష్ అయ్యి ఫస్ట్ టైం ఇది మీకు కనబడుతున్నాను. ఇలా కొత్తగా అంటారు కదా రెడీ అయిన తర్వాత, అలా ఎక్స్ప్రెషన్ ఇచ్చి అయితే చూపించాను, నాగికి చెప్తున్నాను. ఇంకా ఎలా అనిపించిందో కామెంట్ చేసి వీడియోని అయితే లైక్ చేయండి.
సో ఇదండి వాళ్ళ వీడియో. ఇంకొక విషయం చూసారా ఎన్ని బట్టలు ఉన్నాయో? ఆగుమా, ఈ బట్టలన్నీ ఇప్పుడే మడత పెట్టట్లేదు, రేపటి వీడియోలో మీకు చూపిస్తాను. బట్టలన్నీ మడత పెట్టేసి దివాన్ కాట్ అనేది మార్ దివాన్ కాట్ అనేది మార్చేస్తాను అనమాట. వీడు కనిపిస్తాడంట, సరేలే. దివాన్ కాట్ బెడ్షీట్స్ అయితే మార్చుతాను. ఇప్పటి వరకు నేను చేసిన పనులు ఏంటి అనేది చూపిస్తాను. ఇవే కాదు ఇంకా చాలా చేశాను, బట్ నేను చేసినవి మీకు ఏవైతే చూపించానో అవి మళ్ళీ ఒకసారి చూపిద్దామని చెప్పేసి బయటికి వెళ్తాను రండి. ఇదిగోండి ఈ చెప్పుల స్టాండ్ మొత్తం సర్దేశాను. ఇక్కడ బట్టలకి తీసుకోవడానికి వేసుకోవడానికి ఇది ఇక్కడ ఉండడం వల్ల ఇరుకైపోయింది అనమాట, అందుకే ఇది ఇక్కడికి మార్చేసాను అనమాట. ఇదిగోండి దీంట్లో కూడా ఇంకా చాలా వరకు చెప్పులు తీసేస్తాము. అవ్వా సో మేమేంటంటే కొంచెం తెగినా కూడా వాటిని అంటించవచ్చులే, కుట్టి వచ్చులే, పనికి వస్తాయిలే అని అలా ఉంచి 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 ఇన్ని చెప్పులు చేసుకున్నానండి. సో వీటిలో కూడా మోస్ట్లీ కొత్త ఇంట్లోకి వెళ్ళే లోపు మళ్ళీ డీక్లటర్ చేసేస్తాను. ఇంకా రండి, ఇల్లు ఉడిచింది అవేం చూపించట్లేదు. కర్రీ ఏం ప్రిపేర్ చేసానో చెప్పాను కదా, టమాటా ప్యూరీతోని గుడ్లు వేసేసి ఈ కర్రీ అయితే చేసేసాను. ఇంకా అన్నం తినలేదు, తినాలి. అమ్మ పెడతాను తల్లి. ఇదిగోండి పులిహోర అయితే చేశాను పొద్దున్న టిఫిన్కి. నేను అక్క వేసిచ్చిన పాలకూర చుక్కకూర వేసుకొని అయితే నేను అన్నం తినేసాను, ఇస్తాను. వీడికైతే అక్కే అన్నం తినిపించేసింది. ఇంకా ఇప్పుడు ఏం తినిపించలేదు, మళ్ళీ ఇప్పుడు తినిపించాలి. నేనేం తినిపించలేదు, అక్క తినిపించింది, మళ్ళీ నేను తినిపించాలి. నెక్స్ట్ వచ్చేసి అరే బెడ్షీట్ మార్చాను, మర్చిపోయా. అంట్లన్నీ సర్దేశాను, అంట్లు కూడా ఏం లేవు, ఇప్పుడు తోమాల్సిన అంట్లే ఉన్నాయి, తోమే కూడా ఏం చూపించాను. ఇంకా బెడ్షీట్స్ అయితే మార్చేసాను. బెడ్షీట్లు కూడా రేపు ఉతుకుతాను. రేపు దివాన్ కట్ బెడ్షీట్ మార్చేసి బట్టలు మడత పెట్టేసి బెడ్షీట్లు ఉతికేసి ఇట్లా కొన్ని కొన్ని పనులు ఉన్నాయి, రేపటి రేపటి బ్లాగ్లో అయితే చూపిస్తాను. ఇదండి వాళ్ళ వీడియో. అండ్ ఏసీ మ్యాట్స్ కూడా కడిగాను కదా, సో అవన్నమాట. ఫస్ట్ టైం నేనే తీసి కడిగి మళ్ళీ నేనే ఫిక్స్ చేశాను. సో నాకైతే మంచిగా అనిపించింది. ఇదండి వాళ్ళ వీడియో. నచ్చితే కనుక ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీకు ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you so much for watching. Bye, I love you. Bye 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 dance bye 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 అండి. Good night.